మాటలు అదుపులో పెట్టుకుంటే నాలుగు రోజులు లేకుంటే లేకుంటే ఏం పక్క ఊళ్ళో ఎవరు తెచ్చినా నాకు అవసరం లేదు ఏంటండి ఇది పక్క గ్రామాల వాళ్ళంటే ఎవరు అనుబంధంగా ఉండాలి అలా ఉంటేనే గ్రామాలు అభివృద్ధి చెందాయి నిజంగా ఈ ప్రపంచంలో కన్నతల్లి చెప్పించాల్సి వస్తే ఏదో కొడుకు బతికి బట్ట కట్టడరా ఈ మచ్చరే ఈ మచ్చన పని కాదు రేపు ఇదేన పోతావు అప్పుడు గుద్దితే అవును నీకు పెళ్ళైందా అదే పెళ్లి బ్లాకే పోతున్నా అదే తాకరా చూడ రాకిన అంకో కొన్న పెళ్ళిస్తాల వడన అసలు మంచిదను అండే మావర్ది ఆ చార్మింగ్ బేజ్ తో దేల్ ప్లేయర్ అవని నీ వేరేం వేరే శాంతమ్మ పర్లేదు సిగ్గుపడకుండా పూర్తి పెరియపు ఈజే శాంతి ఏంటి బావాయింట్లే మరి అలా మెల్క తిరిగిపోతున్నా మళ్ళీ ఏమైంది బావా ఏం లేదు మీ పేరు సీటే కదా వెంకటేశ్వర స్వామి గుర్కొని పాంప్లూరు వెళ్తే బాగుంటుందండి ఆమె ఆడ పురిహోరం చీటు పక్క పెడతారు సేపు పిచ్చామమ్మా అందరికీ కంటికి రెప్పలా చూసుకుని అమ్మనిస్తే మాకు మాత్రం ఆ అమ్మనే కానీ అమ్మనిచ్చాడే అయినా అమ్మ దగ్గర పెరిగే అదృష్టం అందరికి ఉండదు Jeg har levert før, men jeg har ikke fått drikke så mye.